హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to mindful cooking. ఈరోజు నేను మీకు ఎంతో క్విక్గా టేస్టీగా అయిపోయే టమాటా రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ మెజరింగ్ కప్తో ఒక కప్పు వరకు రెగ్యులర్ రైస్ని తీసుకుంటున్నాను. అంత క్లీన్గా కడిగేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనెను యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అన్నం ఉడికిపోయేంత వరకు ఉడికించుకోండి. మంటను ఆఫ్ చేసి గంటతో నెమ్మదిగా అన్నం మొత్తాన్ని కలపండి. ఇలా చేయడం వల్ల అన్నం పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు ఒక అడుగు మందంగా ఉండే పాత్రలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె, ఒక దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ వరకు షాజీ, ఒక లవంగం, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత ఇందులోకి 3 నుండి 4 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజ్ బంగాళదుంప, అలాగే 3 మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసి వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం వేసి మరొకసారి అంతా బాగా కలుపుకోండి. టమాటా ముక్కలు లైట్గా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చివరిగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా పొడి పొడిగా తయారు చేసుకున్న రైస్ని వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసి ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty tomato rice ready. ఈ టమాటా రైస్ చేయడం ఎంత ఈజీనో అంతే టేస్టీగా కూడా ఉంటుంది.